అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల్ని ఘనంగా సన్మానించిన తాజా మాజీ సర్పంచ్ సూర సమ్మయ్య. పాలకుర్తి మండలం ఘనశ్యామ్ దాస్ నగర్ గ్రామ పంచాయతీలోని పలువురు మహిళలు స్పెషల్ ఆఫీసర్ సురేష్ అధ్యక్షతన మాజీ సర్పంచ్ సూర సమ్మయ్య ఆధ్వర్యంలో ఏఎన్ఎంలకి, ఆశా వర్కర్లకి, పంచాయతీ మహిళా సిబ్బందికి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారిని ఘనంగా సన్మానించి అనంతరం సమ్మయ్య మాట్లాడుతూ, ఈ సృష్టిలో స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే ఈ సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే ఈ సృష్టి లేదని కనులు తెరిచిన క్షణం నుండి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరినీ కనుపాపలా తలచి ఆత్మీయత పంచి తన వారి కోసం అహర్నిశలు కష్టించి భవిష్యత్తు గురించి తన ఇంటిని నందనవనం చేసే స్త్రీమూర్తికి పాదాభివందనం. భూమితో పాటు సమస్త ప్రకృతిని స్త్రీమూర్తిగా భావిస్తూ ఆరాధిస్తూ గౌరవిస్తారు మన భారతీయులు. మాతృదేవోభవ అని దైవంగా పూజిస్తాం. మహిళలకి సమాన అవకాశాలు కల్పించి ప్రోత్సహిస్తే రాణించని రంగం అంటూ ఉండదంటే అతిశయోక్తి కాదు. ఒక తల్లిగా, గృహిణిగా అందించే సేవలు అమూల్యమైనవని, వెలకట్టలేనిది. మరొకసారి నా సోదరి సోదరీమణులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ panchayat secretary Srinivas, cooption member Chintakindi Bhumaiah, కారోబార్ రాయమల్లు, అంజీ, అబీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా చైర్లన్నీ అరేంజ్ చేపించి మిమ్మల్ని సంతోషంగా పంపాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇలా మహిళ అనగానే ఆ తల్లి అమ్మగా, చెల్లెగా, భార్యగా, స్నేహితురాలిగా 5 రూపాయలలో జీవితాంతం తోడుండే ఏకైక వ్యక్తి. కుటుంబానికి వచ్చేసరికి అమ్మ పాత్ర, ఒక తల్లి చదువుకొని లేకున్నా నేను పడ్డ కష్టం నా పిల్లలు పడొద్దని తన కోరికలన్నీ చంపుకొని, తన ఆశయాలను చంపుకొని అమ్మ నాన్న పెళ్లి చేస్తే ఎక్కడైతే కోరికలు ఆశయాలు ఉండనో ఆ ఆశయాలన్నీ నా పిల్లల ఎదుగుదలలో చూసుకునే విధంగా ఆ తల్లి ఆలోచన చేస్తుంది. ఆ తల్లి ప్రయోజకురాలు కావాలని నా పిల్లలు, ప్రయోజకులు కావాలని నా పిల్లలని ఆమె పట్టుబట్టి స్కూల్ నుంచి రాగానే చదువురాని తల్లి అయితే ఏదో ఒకటి బుక్కులు ముందు పెట్టుకొని బెదిరించి తన పిల్లల్ని చదివించాక ఆలోచన చేస్తుంది. చదువు వచ్చిన పిల్లలైతే, తల్లులైతే వాళ్ళు ఏం రాస్తా ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అని ప్రత్యేకంగా ఆలోచన చేసి చదివించే కార్యక్రమం చేస్తారు. ఇలా మన ప్రాంతంలో అంత గరీబు కుటుంబాలే.
విద్యకు దూరమై ఇలా ఒకనాడు ఉద్యోగాలంటే మహిళలు దూరంగా ఉండే సందర్భం చూసినాం. ఇలా మహిళలకు కూడా 50% రిజర్వేషను, 33% రిజర్వేషన్ అని ఇలా రిజర్వేషన్ల పరంగా కూడా మహిళలు పోటీ ఉండాలని, మహిళలకు కూడా అవకాశాలు రావాలని చెప్పని ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్నాయి. ఇలా ఉదాహరణకు చెప్తా ఉన్నాం, ఆ తల్లిగా ఆ పాత్ర కంప్లీట్ చేస్తే ఆ కొడుకుని ఇంజనీరింగో డాక్టరో లేకపోతే ఏదో ఒక ప్రభుత్వ నౌకరి సాధిస్తే నా కొడుకు ఒక పొజిషన్లు ఉంటే మమ్మల్ని బాగా చూస్తారని చెప్పని ఆ తల్లి ఆలోచన చేసి, ఎందుకంటే భర్త ఏదో ఒక విధంగా పని చేసుకోవడం, అలసిపోవడం, వాళ్ళు పిల్లల్ని పట్టించుకోని ఆలోచన ఉండదు. ఆ తల్లి మంచిదైతే ఇల్లు శుభ్రంగా ఉంటుంది, ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంటాయి, ఊరు శుభ్రంగా ఉంటుంది, తన కుటుంబం కూడా భవిష్యత్తు శుభ్రంగా ఉంటుంది. అందుకనే అమ్మగా ఆ పాత్ర. అదేవిధంగా ఇలా మహిళా రిజర్వేషన్కి వస్తే గ్రామ పంచాయతీ నుండి మొదలుకొని ఇలా ఎమ్మెల్యే, ఎంపీ దాకా మహిళా రిజర్వేషన్ అని పెట్టి ప్రభుత్వాలు ఎంకరేజ్ చేస్తా ఉన్నాయి. మహిళలకు రిజర్వేషన్ ఇస్తే ఆ మహిళా వార్డు సభ్యులైతే కొన్ని మహిళల సమస్యలు ఉంటాయి, కొంత ఊరు సమస్యలు మహిళలకే ఎక్కువ తెలుస్తాయి కనుక మగవాళ్ళతో పాటు మహిళలను కూడా ఎంకరేజ్ చేయాలని ఇలా గ్రామ పంచాయతీ వార్డు సభ్యుల నుంచి ఇలా ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, జెడ్పీటీసీలుగా, ఆఖరికి ఎమ్మెల్యే, ఎంపీ దాకా అవకాశాలు. ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా ఇలా చూస్తా ఉన్నాం, మా ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు ఇలా వాళ్ళు కూడా మహిళా రిజర్వేషన్ల ద్వారా ఇలా జాబులు ఇచ్చి ఇలా వాళ్ళని ప్రోత్సహించే కార్యక్రమం చూస్తా ఉన్నాం. ఏదేమైనా మా కుమరక్క పాట పాడినట్టు, మా రాయమ్మలు పాట పాడినట్టు, మహిళలకు మహిళలే శత్రువు అన్నట్టు ఇలా మహిళా సందర్భం రాగానే మా కుమరక్క కొంతమంది మహిళలు ఏడ్చింది. ఇలా మీ మహిళలే ఆ తల్లి గర్భంలో పాపై పుడితే మీకు మీరే ఓర్చుకునే పరిస్థితి లేదు. మీ అత్తనో, మీ అత్త రూపంలోనో, ఇంకా చుట్టుపక్కల మీ ఆడబిడ్డల రూపంలోనో ఏదో ఒక వేధింపు అనేది ఆ మహిళల మీద జరుగుతూనే ఉంది. చదివిపిద్దాం, పోటీగా నా కొడుకుతో పాటు చదివిపిద్దామని ఆలోచన చేస్తలేదు. కొడుకు అయితే ఇంగ్లీష్ మీడియం, బిడ్డ అయితే తెలుగు మీడియం. 10, 12 చదివిన దాకా అతను పెళ్లి చేయాలి, పంపించాలి. ఇక్కడ ఎవరు ఎవరికి శత్రువు? నువ్వు గట్టిగా అనుకొని నీ బిడ్డను చదివిపేయాలి, నా బిడ్డని నీ కొడుకుతో పాటు చదివిపేయాలని తల్లి గట్టిగా అనుకుంటే నీ భర్త ఏం చేస్తాడు? నువ్వు గట్టిగా తలుసుకుంటే, తల్లిగా నువ్వు గట్టిగా తలుసుకుంటే నీ పిల్లను చదివించలేవా? ఉన్నత శిఖరాలకు పంపించలేవా? ఇలా భారత ప్రధాని, మొట్టమొదటి ప్రధాని మన ఇందిరాగాంధీ గారు అయింది. ఇలా మహిళలు ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కే సందర్భం. అదేవిధంగా ఆకాశంలకు మహిళలు కల్పనా చావ్లా అని, సునీతా విలియమ్స్ అని ఆకాశంలో కూడా ఎగిరిపోయి ఆ ఆకాశంలో చంద్రుడు చుట్టూ తిరిగి వచ్చిన సందర్భం మనం చూస్తా ఉన్నాం.
కనుక మహిళ ఎక్కడ వెనక లేదు. ఎవరైతే ఇలా ఉద్యోగాలలో కానిస్టేబుల్ కానీ, అదేవిధంగా ఎంఆర్ఓలు కానీ, కలెక్టర్లు కానీ మనం చూస్తున్నాం, ఎంతమంది కలెక్టర్లు మన కళ్ళ ముందు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇలా మన ఎంపీడీఓ మహిళ, మన ఎంఆర్ఓ మహిళ, మన కలెక్టర్ మొన్నటి వరకు మహిళ, ప్రతి ఉద్యోగాలలో మహిళల పాత్ర ఉంది. ఇలా రిజర్వేషన్ కొంత కష్టపడి చదివిన వాళ్ళకు చాలా మందికి మహిళలకు ఉద్యోగాలు వస్తున్నాయి. ఎందుకంటే ఉద్యోగాలలో మహిళల పోటీ తక్కువ ఉంది. ఎవరైతే కష్టపడి కొంచెం అయ్యో ఈ నలుగురు ఏమనుకుంటారో, ఆ నలుగురు ఏమనుకుంటారో, రేపటి అమ్మాయిలు అటు పోతే వాళ్ళు ఇంకెక్కడ దూరం అవుతారో, ప్రేమ పేరంలో దూరం అవుతారని చెప్పని భయాన్ని కొంతమంది చదువుకు దూరం చేస్తూ ఉన్నారు. కానీ కొంచెం నువ్వు ఆ పాప మీద ఆలోచన చేసి చదివిపిస్తే ఇలా పెద్ద స్థాయిలు ఉంటారు. ఇలా మహిళా శాతం కూడా మెల్లమెల్ల గర్భంలోనే కొడుకుల మీద ప్రేమతోని ఆ తల్లులు, ఆ మహిళలను కూడా, ఆ పాపలను కూడా చంపేసే పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా మీకు మీరే ఇలా స్థాయిలు ఉన్నారు. కోడల రూపంలో అత్తలు, అత్త కోడళ్ళ పంచాయతీలు. ఇలా నేటి అత్తనే నేటి కోడలే రేపటి అత్త అన్నట్టు ఇలా అత్తకు అమ్మ నాన్నలకు ఈ కోడలు ఏమంటుంది, అక్కడ మా వదినే మా అమ్మ నాన్న మంచి చూసుకుంటలేదు అంటుంది. ఆమె ఏమంటుంది, ఇక్కడ మా వదినే మా అమ్మ నాన్న చూసుకుంటలేదు అంటుంది. కానీ ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో, స్త్రీలకు స్త్రీలు గౌరవించబడతారో అక్కడ సమాజం బాగుపడతాని నేను నా మనస్ఫూర్తిగా ఆలోచన చేసి చెప్తా ఉన్నా. గతంలో మా సునీతమ్మని ఈ ప్రోగ్రాం రమ్మనడం జరిగింది, కానీ పొద్దున్నే చెప్పడం వల్ల తీసుకురాలేకపోయినాం. ఇలా ఒక శక్తి ఇలా తను నా జీవితంలోకి వచ్చిన తర్వాత మన గ్రామానికి మనం ఎన్నిసార్లు కొట్లాడిన సర్పంచ్ అవకాశం రానియలే. ఈ జడినగర్ అనగానే బతికొచ్చిన గ్రామం లెక్క ఒకప్పుడు కొంతమంది నాయకులు చూసిండ్రు. కానీ ఆమె ద్వారా మనకు సర్పంచ్గా అవకాశం రావడం, ఆమె రూపేణ ఆమెని పరిచయం చేస్తూ ప్రజలకు ఏదో చేయాలని చెప్పని ఎంతో కోరికలు కొట్టుకొని నేను ఒక ఎంఆర్ఓ కావాలి, ఒక అధికారి కావాలని చెప్పని కలగన్నది. ఆమె ఒక ఆఫీసర్ ఉండే, నేను ఇంజనీర్ ఉండే. కానీ విధిరాత ఆమె ద్వారా అంటే నా కోసం ఆమె కలలన్నీ నష్టపోయింది. ఇట్లా ప్రతి మహిళకు ఒక ఏదో కల ఉంటుంది, నేను చదువుకోవాలని, నేను ఏ పొజిషన్ ఉండాలని. ప్రతి ఒక్క మహిళలు భర్తకు పెళ్లి చేయగానే వాళ్ళు బలమవుతారు కానీ బలహీనత ఎప్పుడు కారు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన చంపుకొని నేను ఈ స్థాయిలో ఉండాలనుకున్నా, నేను గిజ్జేద్దాం అనుకున్నా, నా బతుకైంది ఇట్లయింది అట్లయింది అని కొంచెం కోపం వచ్చినప్పుడు అనుకుంటారు. కానీ మళ్ళీ ఆ పిల్లల రూపంలో వాళ్ళు కూడా ఒక స్థాయిలో వాళ్ళని ఉంచాలని చెప్పి కళ్ళగంటా ఉంటారు. అందుకనే ఏదేమైనామ్మా అవకాశాలు వచ్చినప్పుడు తప్పకుండా మీరు దేంట్లో తక్కువ కాదు, ప్రతి దాంట్లో మీకు అవకాశాలు ఉన్నాయి. ఆఖరికి మన పంచాయత్ సెక్రటరీలో కూడా మహిళలు ఉన్నారు. ఇలా ఏ పోస్ట్ చూసుకున్నా, ఏ విభాగం చూసుకున్నా, టీచర్లది కానీ ప్రతి విషయంలో మహిళలకు అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మనం ఈ కార్యక్రమం చేసుకున్నందుకు కొంతమంది అన్న నేను నా పిల్లల్ని చదివిస్తా, నేను నా బాధ్యత నిర్వహిస్తా, నేను మా అమ్మ నాన్నలను చూసుకుంటా, మా అత్తమ్మలను చూసుకుంటా అని ఎంతో కొంత మీరు ఆలోచన చేసుకోవాలి. ఇలా పొద్దున్న లేస్తే కరోనా అప్పుడు మా ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్లు, మా గ్రామ పంచాయతీ సిబ్బంది ప్రాణాలకు తెగించి పొద్దున్న లేచి అమ్మ ఏమైనా ఉన్నాయా, కేసులు ఏమైనా ఉన్నాయా అంటే పొద్దున్న లేచి అన్న పలానా వాళ్ళ ఇంటి దగ్గర కరోనా వచ్చింది అని సీక్రెట్గా వచ్చి మాకు చెప్పడం. గ్రామ పంచాయతీ సఫాయి సిబ్బంది ప్రాణాలకు తెగించి పోయి వాళ్ళ ఇంటి చుట్టూ శానిటైజేషన్ చేపించి వాళ్ళ కుటుంబాలకు మేమున్నామని ధైర్యం చెప్పి, ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరు కూడా పోరు, అయ్యో వాళ్ళ ఇంటికి పోతే మాకేడ కరోనా వస్తాని. అంత విపత్కర పరిస్థితుల్లో కూడా ఇలా.